Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బగారా రైస్ చేశానండి. ఇదైతే వెజ్కి కానీ నాన్ వెజ్కి కానీ సూపర్గా ఉంటుంది. ఈ రైస్ ఒక్కటి చేసుకుంటే చాలండి, ఏదైనా కానీ ఏ కర్రీస్ అయినా దీనికి భలే సూట్ అవుతుందండి. చేయడం చాలా ఈజీ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఫ్రెండ్స్. ఈ బగారా రైస్ని మనం కుక్కర్లో చేయబోతున్నామండి. దానికోసం స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. బగారా రైస్ని నెయ్యితో చేయడం వల్ల భలే టేస్ట్గా ఉంటుందండి. అలానే 1 టేబుల్ స్పూన్ షాజీరా, కంపల్సరీ షాజీరా అన్నది వేయాలండి, అప్పుడే బగారా రైస్ సూపర్గా వస్తుంది. అలానే సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, బగారా రైస్లో ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తేనే రైస్ అనేది భలే ఉంటుందండి. నేను 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ బగారా రైస్ని మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ రైస్ని కడిగి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ని వేసుకుంటున్నాను. రైస్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి ఈ నెయ్యిలోనే. ఈ మసాలా మొత్తం రైస్కి పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా 1 కప్పు, అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర 1 కప్పు వీటిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అన్నది వేసుకోవాలండి. అలానే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అన్నది వేసుకోవాలండి. అప్పుడే రైస్ అన్నది పొడి పొడిగా వస్తుంది. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ మటుకే వేసుకోవాలండి. అప్పుడే బాస్మతి రైస్ అన్నది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్కి, ఇది నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అన్నది వేశాను. ఫైనల్గా కుక్కర్ మూత అన్నది పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఈ బగారా రైస్కి వెజ్ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏదైనా సూట్ అవుతాయండి. నేనైతే ఆలు కుర్మా చేశాను, దీనికైతే భలే ఉంటుంది. మీకు ఆలు కుర్మా వీడియో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఆ వీడియో కూడా మీకు పెడతానండి. విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసి చూసినానండి. రైస్ అన్నది ఎంత పొడి పొడిగా ఉందో చూసారు కదా. బగారా రైస్ చేసి ఇట్లా ఈ తీరులో చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇలానే చేస్తుంటారు, అంత బాగుంటుంది. ఇంతేనండి, ఈజీగా టేస్టీగా బగారా రైస్ రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో ఎలా అనిపించింది అండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక like in friends. Thank you for watching.